Hi yes, welcome to RRPTV. This is Maha. ఈ రోజు మనం ఒక స్పెషల్ గెస్ట్ ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. ఆయన ఎవరంటే శేషకల్ప సాయి గారు. ఆయన మానవ సేవ సమితి ట్రస్ట్ ద్వారా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన ఈ ట్రస్ట్ ద్వారా ఏ ఏ కార్యక్రమాలు చేశారనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్కారం అమ్మా.
సార్, మీ ఫుల్ నేమ్ ఏంటి సార్?
నా పేరు జమ్మలమడక శేషతల్ప సాయి.
శేషతల్ప సాయి గారు. సార్, మీరు మానవ సేవ సమితి ట్రస్ట్ అనేది రన్ చేస్తున్నారు. అది చెయ్యాలి అన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది?
ముందుగా RRPV TV ప్రేక్షకులకి నమస్కారాలు, అభినందనలు. మీరు అడిగిన ప్రశ్న ఎందుకు వచ్చిందంటే, మేము మామూలుగా సమాజ సేవ చేసే అలవాటు మాకు ఉంది.
ఓకే.
ఒకసారి ఈ సమాజ సేవలో అందరు చాలామంది అన్నదానాలు చాలా చోట్ల చేస్తున్నారు.
ఓకే.
అది వీలు పెట్టుకొని మాకు ఒక ఐడియా వచ్చింది. నాకున్న మా బుచ్చిబాబు గారిని, మా కాలనీలో ఉండేవారైనా, మా అసోసియేషన్ సెక్రటరీ అయినా, మా ఇద్దరికి ఐడియా వచ్చి ఇక్కడ స్టార్ట్ చేద్దామండి, ఇట్లా మనం కూడా ఒక సమితి ఒక ఇది పెడదాం, ఒక అన్నదాన సేవా సమితి పెడదాం అని చెప్పేసి అనుకున్నాం. 2-3 పేర్లు సజెస్ట్ చేసాం అనుకున్నాం, కుదరలేదు. సరే, చివరికి మానవ సేవా సమితి బాగుంటుంది అనుకొని మానవ సేవా సమితి మా బుచ్చిబాబు గారు అన్నారు, అదే పెడదాం అని చెప్పాను అనుకున్నాం. దాన్ని కూడా ఏం చేసామంటే, ఒక ప్లేస్ మా కాలనీలో ఫస్ట్ ప్లేస్లో ఒక బూత్ లాగా అరేంజ్ చేసి అక్కడ అన్నదానం పెడుతున్నాం అనే ఐడియా వచ్చి ఒక ట్రస్ట్గా ఏర్పడి ఒక 5-6 రోజులు కలిసి దాన్ని స్టార్ట్ చేసాం.
సార్, ఏ ఇయర్లో స్టార్ట్ చేశారు? స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
82 8 తీసేయండి,
ఇప్పుడు మీకు ఎన్ని ఇయర్స్? 8 ఇయర్స్ ఉంటాయా?
82 years, 82 years అమ్మా.
82 years ఉంటాయి. సో మీరు అన్నదాన కార్యక్రమాలు చేస్తారు కదా, డైలీ చేస్తారా?
సమ్మర్లోనేమో మొట్టమొదటి స్టార్ట్ చేసింది మేము సమ్మర్లో 2 months చేయడం.
ఫస్ట్ స్టార్ట్ చేసింది సమ్మర్. ఓకే.
సమ్మర్లో ఒక మా పెరుగన్నం, అరటిపండు, తర్వాత మజ్జిగ, వాటరు అవి ఇచ్చడం మొదలుపెట్టాం.
ఓకే. ఓకే.
ఒక్కొక్కసారి ఎవరన్నా డోనార్స్ దొరికితే స్పెషల్ వెజిటబుల్ బిర్యానీ కానీ, లేకపోతే అలా పులిహోర కానీ, అలా వాళ్ళ ఇష్టం, వాళ్ళ వాళ్ళ బర్త్డే సందర్భంలో కానీ, లేకపోతే వాళ్ళ యొక్క పేరెంట్స్ గుర్తింపుగా కానీ చేసినప్పుడు మేము అటువంటి డేస్లో చేసుకొచ్చాము.
ఓకే. మీ ట్రస్ట్లో ఎంతమంది ఉంటారు సార్?
ఒక 5గురు ఉన్నారు మొత్తం, ఐదుగురు మెంబర్స్,
ట్రస్ట్ మొత్తం అంటే మీరు రన్ చేసే పర్సన్స్ కాకుండా పీపుల్స్ ఉంటారు కదా, మీరు అన్నదానం చేసేవాళ్ళు
నలుగురు ఉంటారు. అంటే అందరూ కలిసి
అందరూ కలిసే చేస్తారు.
ఐదుగురు.
మీ ట్రస్ట్ లో ఎంతమంది ఉంటారు సార్ మీరు అన్నదానం చేసేవాళ్ళు?
ట్రస్ట్లో 5 మెంబర్స్ ఉంటారు. బట్ అన్నదానం చేసేది 250 మంది దాకా ఉంటారండి.
ఓకే. 250 మెంబర్స్ వరకు ఉంటారు.
250, 300 సో
వాళ్ళందరికి ఫ్యామిలీస్ ఉన్నాయా సార్?
ఏమా?
వాళ్ళందరికి ఫ్యామిలీస్ ఉన్నాయా?
లేవు, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి.
ఓకే, అనాథ వాళ్ళు వాళ్ళందరూ.
యా, రోడ్డు మీద రిక్షా వాళ్ళు కానీ లేకపోతే ఆటో వాళ్ళు కానీ anybody can take.
ఓకే, అంటే Poor peoples.
Poor పీపుల్కి అన్నదానం చేస్తాం అన్నమాట.
డైలీ చేస్తారా?
డైలీ, సమ్మర్లో డైలీ చేస్తాం.
సమ్మర్లో డైలీ చేస్తారు.
అది కాకుండా విడిగా అయితే ఏమవుతుంటే మెంటల్ హాస్పిటల్లో, తర్వాత మన ప్రసాద్ ఐ హాస్పిటల్లో, అక్కడ సరోజిని హాస్పిటల్లో పూర్ పీపుల్ అటెండెంట్స్ ఉంటారు కదా పాపం, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తారు.
ఓకే ఓకే. అసలు అంటే పేషెంట్ తరపున వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఫుడ్ ఉండదు, బయట కొనుక్కున్నామందాగానే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి.
యా, కరెక్ట్. ఫుడ్ ఉండదు కాబట్టి ఎగ్జాక్ట్లీ బయటకు పోలే, దూరం, చాలా దూరం ఉంటుంది అది. Correct, your right. వాళ్ళకి మేము సర్వీస్ చేస్తున్నాం,
సో అలాంటి వాళ్ళకి మీరు అన్నదానం చేస్తారు.
అన్నదానం చేస్తున్నాం. సాంబార్ అన్నం కానీ, ఇప్పుడు మన పొంగల్ కానీ, అలాగా ఎవరు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరి డోనార్స్ వాళ్ళ ఇష్టం అన్నమాట. డోనార్స్ లేకపోతే మేమే పెడతాం.
ఓకే. సో మీరు ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, మీ ఫ్యామిలీ ఏమైనా సపోర్ట్ చేస్తారా సార్?
ఒక్కొక్కరు తప్పకుండా అమ్మా, అందరూ కూడా ఎవ్రీబడి యాక్సెప్ట్. నా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తారు, వాళ్ళ ట్రస్ట్ మెంబర్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే.
ఈ ట్రస్ట్లో ఐదుగురు పేర్లో ఒక
మీ ట్రస్ట్ 5 మెంబర్స్లో?
బుచ్చిబాబు గారు ఆయన మెయిన్ చేస్తున్నారు.
Okay ఓకే
నేను, మాచారావు గారిని ఆడిటర్ గారైనా, రవీంద్ర బాబు అని ఆయన ఉన్నారు, శశికాంత్ అని టెక్కీ అనమాట అతను, టెక్కీ. ఇలా వీళ్ళు ఐదుగురు కలిసి చేస్తున్నారు అనమాట.
ఓకే సార్. సార్ మీ ప్రాపర్ ఎక్కడ?
నాది విజయవాడ అండి, ప్రాపర్ విజయవాడ.
విజయవాడ. మీ ప్రాపర్ విజయవాడ.
పుట్టింది ప్రకాశం జిల్లాలో భక్తులపాడు అని ఒంగోలు దగ్గర. బట్ ఇక్కడ నా సెకండ్ ఇయర్ నుంచే విజయవాడలో వచ్చాను నేను.
మీ ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు విజయవాడ వచ్చారు.
లేదు, నా సెకండ్ ఇయర్లో,
మీ సెకండ్ ఇయర్ అంటే
నా వయసు రెండో సంవత్సరంలో ఉన్నప్పుడు
మీకు 2 ఇయర్స్ ఉన్నప్పుడు విజయవాడ వచ్చారు.
విజయవాడ వచ్చాను.
ఓకే. మీ స్టడీ అవన్నీ విజయవాడేనా?
డాడీ వాళ్ళు లేరు, అయినా పోయారు అప్పుడే, పుట్టక మాది రెండేళ్ళప్పుడు పుట్టారు.
ఓకే.
మా గ్రాండ్ మదర్ వాళ్ళు నన్ను విజయవాడ తీసుకొచ్చి ఇక్కడ పెంచారనమాట నన్ను.
మీరు ఏం చదువుకున్నారు సార్?
నేను BA graduation.
BA graduation. ఏమైనా జాబ్ చేశారా?
అవునమ్మా, ఫార్మాసిటీ అని, ఫార్మా కంపెనీ అని, సిరీస్ కంపెనీ అని విజయవాడలో ఉండేది.
మీరు ఫార్మసీలో చేస్తారు. ఓకే.
ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఉండేది. బట్ అక్కడ 34 ఇయర్స్ సర్వీస్ చేశాను.
34 ఇయర్స్ చేశారు. ఇప్పుడు చేస్తున్నారా, రిటైర్ అయిపోయారా?
లేదు, రిటైర్ అయ్యాను. 2000లో రిటైర్ అయిపోయాను.
2000లో రిటైర్ అయిపోయారు.
రిటైర్ అయిపోయాను అనమాట.
ఓకే సార్, మీరు హైదరాబాద్ వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
95లో వచ్చాను మేడం. 95 జనవరిలో వచ్చాను ఇక్కడికి.
ఎన్ని ఇయర్స్ అవుతుంది సార్?
ఒక 95 5 2024 కదా, 20 29 20 20 ఇయర్స్ అయింది
20 ఇయర్స్ అవుతుంది.
సుమారుగా.
అంటే మీరు హైదరాబాద్లో కూడా జాబ్ చేశారు?
హైదరాబాద్ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ కంపెనీ తరఫున ఇక్కడ చేశాను నేను.
కంపెనీ తరపున హైదరాబాద్లో చేశారు.
ఇక్కడ వచ్చాను అనమాట.
మీ వైఫ్ కూడా సపోర్ట్ చేస్తారా మీకు?
తప్పకుండా
మీ వైఫ్ పేరెంట్స్ సార్?
ఆవిడ వరలక్ష్మి, ఆవిడ సపోర్ట్ చేయలేదు నేను ఉండలేదు కదా.
వరలక్ష్మి గారు. సో అది నిజమే అనుకోండి, వైఫ్ సపోర్ట్ లేకుండా హస్బెండ్.
ఆవిడ చాలా ఇంట్లో సర్వీస్ కానీ మాకు కానీ అందరి పిల్లలకి కానీ ఆవిడ చాలా బాగా సర్వీస్ చేస్తుంది.
అదే నలుగురు పిల్లలమ్మ, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు.
మీకు పిల్లలు ఎంతమంది సార్? వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళ పెద్ద అమ్మాయి ఏమో ఎయిర్ ఫోర్స్లో చేస్తుంది, అల్లుడు కూడా.
Air force.
చిన్న అమ్మాయి ఏమో అడ్వకేటు కనదుర్గ, అల్లుడు కూడా రవికృష్ణ, అతను కూడా గుడివాడలో అడ్వకేట్స్ వాళ్ళిద్దరు. పెద్ద అబ్బాయి ఏమో ఇది మన టెక్ మహీంద్రాలో వైస్ ప్రెసిడెంట్గా చేస్తున్నాడు, కెనడాలో ఉన్నాడు అతను.
ఓకే.
పిల్లలు కూడా కెనడాలో ఉన్నారు.
మీ పిల్లలందరూ ఎడ్యుకేటెడ్ సెటిల్ అయిపోయారు సార్?
యా, రెండో అబ్బాయి చిన్న అబ్బాయి కూడా చలపతిరావు, అతను కూడా ఇదే టెక్నికల్ ఇదే అనమాట. అతను కూడా
ఓకే సార్, మీకు ఈ మానవ సేవా సమితి ట్రస్ట్ అని స్టార్ట్ చేయడానికి ఎవరైనా రీజన్ ఉందా? మెయిన్ రీజన్ ఇలా చేయాలి అన్నది?
ఏదైనా రీజన్ ఏం లేదు,
అంటే ఎవరైనా మీకు గైడెన్స్ ఇచ్చారా చెయ్యండి అని?
మా గైడ్ లైన్స్ ఏం లేదు.
ఓకే.
మేమే అనుకొని 10 మంది పేదవాడికి కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుందనే ఆలోచన వచ్చి మేము, నేను ఉద్యోగ వర్కర్స్ ముందు స్టార్ట్ చేసాం అనమాట.
అంటే మీకు 70 ఇయర్స్లో ఆలోచన రావడం అనేది చాలా గొప్ప విషయం.
అది భగవంతుడి కృప,
అంటే అందరికీ డబ్బు ఉండొచ్చు కానీ పెట్టే గుణం అనేది అందరికీ ఉండదు కదా సార్.
అది భగవంతుడి కృప అమ్మ. అది మా మైండ్లో ఆయన భగవంతుడు అలా క్రియేట్ చేశాడు, we are doing it. అది
సో ఓకే, దేవుడు మీ చేత చేపిస్తున్నారని మీరు నమ్ముతున్నారు.
అంతే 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 అంతే.
మీరు టెంపుల్స్కి వెళ్తా నమ్ముతారా బాగా దేవుడిని?
వెళ్తాను టెంపుల్స్ కదా వెళ్తాను, కానీ దానికన్నా నాకు ఇంపార్టెన్స్ నేను ఇచ్చేది దేనికంటే పూర్ పీపుల్కి కొంచెం మీద చిన్నపిల్లలకి కానీ వాళ్ళ పెద్దవాళ్ళకి కానీ కొంచెం పూర్ పీపుల్కి ఒక పాలు ఇవ్వటం కానీ, లేకపోతే అన్నదానం పెట్టడం కానీ, బుక్స్ ఇవ్వటం కానీ, లేకపోతే ఇంకా బట్టలు,
ఓకే, స్కూల్స్కి వెళ్ళి మీరు వాళ్ళకి కూడా బుక్స్ అవన్నీ సప్లై చేస్తారు.
బుక్స్ స్టేషనరీ అంతా ఇచ్చాం.
ఓకే, డైలీ ఇస్తారా?
లేదు, సంవత్సరంలో ఒకసారి ఇస్తాం కదా.
ఇయర్లో ఒకసారి స్కూల్కి వెళ్ళి పూర్ పీపుల్స్,
నోట్ బుక్స్, తర్వాత పెన్స్, పెన్సిల్స్, జామెట్రీ బాక్సులు, అలా వాళ్ళకి కావాల్సిన మెటీరియల్స్ తీసుకొచ్చి ఇస్తాం.
సో వాళ్ళు చదువుకోవడానికి అవసరమైన వస్తువులన్నీ మీరు అందిస్తారు. మీ ట్రస్ట్ వాళ్ళందరూ సార్, మీరేనా ట్రస్ట్ తరపున చేస్తారు ఈ సేవా కార్యక్రమాలన్నీ?
ఎగ్జాక్ట్లీ ట్రస్ట్ వాళ్ళే చేస్తాను. నేను కూడా విడిగా చేస్తుంటాను. అది ఓపెన్ నా కెపాసిటీ ప్రకారం చేస్తుంటాను.
మీరు కూడా ఓన్ పర్సనల్గా చేస్తుంటారు. సో మీకున్న దాంట్లో చేస్తారు.
అది నాకు నా మెయిన్ ఐడియా ఏంటంటే బీద పిల్లలకి మనం కాస్త కాస్త కూస్త వాళ్ళకి మనం హెల్ప్ సహాయం చేయాలి, సపోజ్ సహాయం చేయాలి.
మనం సపోర్ట్ చేయాలి, అండగా ఉండాలి.
ఇప్పుడు సపోజ్ చిరిగిన బట్టలు వేసుకుంటారు పాపం వాళ్ళు, ఒక మనం జత బట్టలు కుట్టించి ఇచ్చామనుకోండి సంతోషం అది.
అవును సార్.
అలాగనమాట. అంటే పాత బట్టలే కాదు కొత్త బట్టలు కూడా ఇస్తాం. లేకపోతే మా శానిటేషన్ వర్కర్స్ ఉన్నారు కదా మా ఏరియాలో ఉన్న వాళ్ళకి బట్టలు ఇస్తాం, లేకపోతే టిఫిన్ బాక్సులు కానీ అలా ఇస్తాం.
ఓకే,
దీంట్లో కూడా ఉంది, మీకు ఫోటో కూడా ఉంది, అది చూపిస్తాను మీకు ఇక్కడ.
ఇవి స్కూల్స్లో ఇచ్చినాయి సార్
కాదు మాది శానిటేషన్ పిల్లలకి.
శానిటేషన్. సో చూడండి కనిపిస్తుంది.
ఒకటి చూపించు, నీకు ఎవరు చూపించు. దీని మీద పెట్టు.
తర్వాత చూద్దాం.
ఈయన చేసిన కార్యక్రమాలన్నీ ఈ బుక్ లో ఉన్నాయండి. సో మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలీదు, సో క్లియర్ గా లాస్ట్ లో చూపిస్తాం. ఆయన మానవ సేవా సమితి ట్రస్ట్ కార్యక్రమాలే కాకుండా ఆయన ఒక బుక్ కూడా రాశారండి. అదేంటంటే JST శాయి జీవిత ప్రస్థానం అని ఒక బుక్ రాశారు ఆయన. సో అది మీకు కనిపిస్తుందో లేదో సో లాస్ట్ లో చూపిస్తాం. సార్, మీరు ఒక బుక్ కూడా రాశారు కదా, JST శాయి జీవిత ప్రస్థానం అని, ఇది దేని గురించి రాశారు సార్?
అవునమ్మా, అవును. అంటే మా అబ్బాయి సజెస్ట్ చేశాడు, దుర్గాప్రసాద్ అని అబ్బాయి, ఇద్దరు అబ్బాయిలు సజెస్ట్ చేశారు.
ఓకే,
నాన్న మీ జీవిత ప్రస్థానంలో మీరు జరిగిన కష్ట సుఖాలు కానీ, లేకపోతే సర్వీసెస్ కానీ దాని గురించి ఒక పుస్తకం రాస్తే బాగుంటుందని చెప్పి సజెస్ట్ చేసి దాని మీద ఆ పుస్తకం రాశాను నేను దాని మీద.
మీ అబ్బాయిల అడ్వైజ్ ఇవ్వడం వల్ల మీరు ఈ బుక్ రాయడం అనేది జరిగింది.
అవునమ్మా.
సో ఇందులో ఎలాంటి విషయాలు మీరు రాశారు సార్?
అంటే నా లైఫ్ హిస్టరీ మొట్టమొదటి స్టార్ట్ అయింది. ఇంకా పూర్తిగా అన్నీ రాలేదు కానీ కొంతవరకు నా లైఫ్ హిస్టరీ, నా చదువులు, నా పిల్లలు, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీసు, తర్వాత నాకు ఉన్న ప్రముఖులతో ఉన్నటువంటి ఫొటోస్ కానీ యాక్టివిటీస్ కానీ వాళ్ళతోటి. నా అదృష్టం ఏంటంటే మంచి మంచి కవులతో కూడా డాక్టర్ విశ్వనాథ సత్యనారాయణ గారు, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారితో నాకు బాగా క్లోజ్. అలాగే పాపయ్య శాస్త్రి గారితో, ఉషశ్రీ గారితో నాకు భగవంతుడు ఇది ఇచ్చాడు, ఛాన్స్ ఇచ్చాడు, నాకు అదృష్టం. వీళ్ళందరితో కూడా పరిచయం ఉన్నది. ఇటువంటి సభలు కూడా జరిపాను నేను. అష్టావధానం కానీ, శతావధానం కానీ, కవి సమ్మేళనాలు కానీ, డ్యాన్స్ కాంపిటీషన్స్ కానీ, అది ఒక సుమధుర కళానికేతన్ అని ఒక ఫౌండేషన్స్, ఒక సంస్థను స్థాపించి, సాంస్కృతిక సంస్థను స్థాపించి ఈ కార్యక్రమాలను చేశాను అనమాట. పిల్లల్ని ఎంకరేజ్ చేయటం, డ్యాన్స్ ప్రోడక్ట్లు అలాగా అనమాట. నాకు కూడా మొట్టమొదటి దాని మీద కల్చర్ మీద ఇంట్రెస్ట్ ఉంది, అలా చేసుకుంటూ వచ్చాను అన్నమాట. ఆ ప్రస్తావనలో ఆ కొన్ని విషయాలు రికార్డెడ్గా భవిష్యత్తులో నా మనవాళ్ళు కానీ, మనవరాళ్ళు కానీ, పిల్లలు కానీ ఎవరికన్నా అది చూసి ఓ మా తాతగారు ఇలా చేశారు అనే ప్రౌడ్గా చెప్పుకోవడానికి వాళ్ళకి బాగుంటుందనే ఉద్దేశంలో ఆ పుస్తకం రాయడం జరిగింది అనమాట.
ఒక ప్రౌడ్ గా చెప్పుకుంటారు. అంటే మీ లైఫ్ జర్నీ చిన్నప్పటి నుంచి మీ లైఫ్ లో జరిగిన అప్ అండ్ డౌన్స్, సో మీ లైఫ్ లోకి వచ్చిన వ్యక్తులు, మొత్తం లైఫ్ హిస్టరీ మొత్తం రాశారు సార్.
నాకేం లైఫ్లో రొటీన్ బాగానే జరిగి వెళ్ళిపోయింది, నాకేం ఇబ్బందులే కలగల,
అంటే మీ లైఫ్ లో ఇప్పటి వరకు జరిగిన బాగా విషాద సంఘటన ఏమైనా ఉందా?
ఏం లేదు. ఎవ్రీథింగ్ గోస్ ఆన్ వెంట వెంట వెరీ వెల్.
అలాంటిది ఏం లేదు. అంటే ప్రతి ఒక్కరి లైఫ్ లో ఒకటి ఉంటది కదా బ్యాడ్ సిచ్యువేషన్ అనేది, అలాంటిది ఏమైనా ఉందా?
లేదు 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 లేదు. నా లైఫ్ అంతా అలాగే ఉంది. ఆ శాలరీ వాటితోటే ఆడపిల్లలు పెళ్లి చేశాను, మగ పిల్లలు పెళ్లి చేశాను చక్కగా.
అందరికి మ్యారేజెస్ అయిపోయి వెల్ సెటిల్.
మ్యారేజ్ అయిపోయి మనవాళ్ళు వచ్చారు, ఇంకా ముని మనవాళ్ళు రావాలి. అంత లైఫ్ is వెంట నాకు సపోర్ట్ నా మిస్సెస్ వరలక్ష్మి, ఆవిడ శ్రీమతి.
మీ అంటే మొత్తం క్రెడిట్ మొత్తం మీ వైఫ్కే ఇస్తారు.
ఎస్ అమ్మ, అందరి బాగా కుటుంబం బాగా అనే హౌస్ వైఫ్ ఆవిడ, చాలా బాగా చేసుకొచ్చింది. దాంతో నాకు కొంచెం నేను బయట తిరిగిన కల్చరల్ అయినా అడిగేది కాదు. బయట ప్రోగ్రామ్స్ వచ్చి వాళ్ళందరికీ కవి సమ్మేళనాలు జరిగినప్పుడు వాళ్ళందరినీ ఇంటికి భోజనాన్ని పిలిచేవాడిని. పండితులు కవులను పిలిచి ఇంటికి భోజనం పెట్టకపోతే బాగుండదు, భోజనం పెడితే పాప ఆవిడ మా మదరు ఇంట్లోనే చేసేవాళ్ళు, సర్వీస్ చేసి ఇంట్లో భోజనం పెట్టేవాళ్ళం.
సో అందరికి భోజనం పెట్టేవారు,
మంచి భోజనం పెట్టేవాళ్ళం అందరు కూడా.
ఇంటికి పిలిచి అందరికి విందు ఏర్పాటు చేసేవారు.
ఇవన్నీ అరిటాకుల్లో పెట్టి చక్కగా వేసేసేవాళ్ళం. డాక్టర్ సివి సుబ్బన్న శతావధాని అని ఆయన ప్రొద్దుటూరు, ఆయన అష్టావధానం పెట్టాను. అలాగే మన ఉషశ్రీ పావన శాస్త్రి, విశ్వనాథ గారి అబ్బాయి పావన శాస్త్రి, ఈవిడ మన చూడామణి గారిని ఆవిడ మంచి ఏమా
వీళ్ళందరూ ఎవరు సార్? ఇప్పుడు మీరు నేమ్స్ మెన్షన్ చేశారు కదా, వాళ్ళందరూ ఎవరు?
కవులు వాళ్ళంతా కవులు, కవిత్వం వాళ్ళు మంచి మంచి అప్పుడు
కవులు, కవిత్వాలు రాస్తారు. ఓకే, వీళ్ళతో కూడా మీకు పరిచయాలు ఉన్నాయి.
స్టాల్ వర్డ్స్ సినీ ఫీల్డ్లో కూడా ఉన్నాయి అందరు చాలా బాగా ఉన్నారు.
సినీ ఫీల్డ్ వాళ్ళు కూడా మీకు పరిచయం ఉన్నారా?
దాంట్లో పుస్తకంలో ఉంది చూడండి, వాడితోటి అవార్డ్స్ ఇచ్చారు నాకు. తర్వాత స్టేట్ గవర్నమెంట్, ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ కూడా సత్కరించి సన్మానం చేసింది, చేశారు, చాలా చేశారు.
మీకు సన్మానం చేశాను,
విజయవాడలో చేశారు.
చాలా గొప్ప విషయం కదండి ఇది.
విజయవాడలో కూడా నటరాజ్ ఆర్ట్ అకాడమీ అనేది ఒకటి ఉంది. తర్వాత కృష్ణ కళాభారతి అని వాళ్ళు బాగా చేశారు. అది కాక ఇక్కడ గవర్నమెంట్ కూడా రెండు అవార్డ్స్ ఇచ్చి చేసింది,
మీకు అవార్డ్స్ కూడా వచ్చాయి సార్?
స్టేట్ గవర్నమెంట్స్.
ఏమేమి అవార్డ్స్ వచ్చాయి మీకు ఇప్పటి వరకు?
అదే నేషనల్ మన senior citizens national day, national senior day ఉంది అక్టోబర్ 1.
ఓకే,
ఆ సందర్భంలో గవర్నమెంట్ సెలెక్ట్ చేసి నా బయోడేటా పంపిస్తే వాళ్ళు సెలెక్ట్ చేసి దాంట్లో ఆ పుస్తకాలు కూడా ఇచ్చాను. అది నేను సన్మానం ఇద్దరు స్టేట్ చేసింది, వాళ్ళు మామూలుగా మున్సిపాలిటీ కూడా చేసింది అన్నమాట. సార్
ఇప్పటి వరకు ఎన్ని అవార్డ్స్ వచ్చాయి సార్ మీకు?
చెప్పలేను, ఒక సుమారుగా 20 దాకా ఉండొచ్చు.
అంటే లెక్కలేనని వచ్చాయా?
సో ఒక లైన్ మన లయన్స్ సుబ్బిరెడ్డి గారని మా వాళ్ళ లయన్స్ క్లబ్ తరఫున కూడా వాళ్ళు చేశారు. వాళ్ళు
మీ లైఫ్ లో మీరు ఫస్ట్ టైం తీసుకున్న అవార్డు ఏది?
ఫస్ట్ టైం అవార్డా లేకపోతే బహుమతి?
అవార్డ్
అవార్డు అయితే తులపాటి కృష్ణకుమారి అవార్డు.
అది దేనికి వచ్చింది?
నా అదే సర్వీస్ చేసినందుకు, నేను కల్చరల్ యాక్టివిటీ సర్వీస్ చేసినందుకు నాకు ఇచ్చిన, విజయవాడలో ఇచ్చారు.
ఓకే, ఈ సమాజ సేవలన్నీ చేసినందుకు మీకు అవార్డు ఇచ్చారు ఫస్ట్.
విజయవాడ యా అవునమ్మా. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక ఆలోచన కూడా వచ్చింది. ఈ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ అని ఉన్నాయి విజయవాడ, హైదరాబాద్లో ఉన్నాయి చాలా చోట్ల, చాలా చోట్ల. అది కూడా నేను మోడల్ మా కాలనీలో స్టార్ట్ చేశాను సీనియర్ సిటిజన్స్. దాంట్లో అంటే ఆసరా కమిటీ అని జిహెచ్ఎంసి వాళ్ళు ఉంది, జిహెచ్ఎంసి మున్సిపాలిటీది ఆసరా కమిటీ అని ఉంటుంది. ఇప్పుడు ఆసరా సర్కిల్ అది కమిషనర్ గారు స్టార్ట్ చేశారు. అవి ఆ ఆసరా కమిటీకి వైస్ ప్రెసిడెంట్గా నేను 2 సార్లు ఎలక్ట్ అయ్యాను.
సార్, మీ లైఫ్లో మర్చిపోలేని రోజు ఏమైనా ఉందా సార్? నేను ఈ రోజు నేను మర్చిపోలేను, నాకు లైఫ్ లాంగ్ గుర్తుంటది అన్న ఒక రోజు ఏమైనా ఉందా మీకు?
నా పెళ్లి రోజే అంతే కదా.
మీ పెళ్లి రోజు.
అదే పిల్లలతో సరదాగా ఉంటాం ఒకటి, మా షష్ఠి పూర్తి ఒకటి, పిల్లలు 50 ఏళ్ళ వివాహం చేశారు. తర్వాత ఇంకోటి ఏమైందంటే, మేము మా అబ్బాయి కెనడాలో ఉన్నప్పుడు మేము వెళ్ళాం. నేను నా భార్య కెనడా వెళ్ళాం. కెనడా వెళ్తే వాళ్ళు అక్కడ గవర్నమెంట్, కెనడా గవర్నమెంట్ టొరంటో ఎంపీ గారు మా 60 years marriage day గానే ఒక సర్టిఫికెట్ ఇచ్చారు మాకు.
60 years marriage life అని సర్టిఫికేట్ ఇచ్చారు, ఇంటికి వచ్చి ఇచ్చారు.
మ్యారేజ్ డే ఆయన వచ్చారు, ఇంటికి వచ్చారు, ఇంటికి వచ్చేసారు ఎంపీ గారు. మరి అది ఎలా వచ్చింది, రికార్డులో చూస్తూ వచ్చిందో మరి ఎలా వచ్చిందో తెలియదు. మా అబ్బాయికి ఫోన్ చేసి ఇట్లా వస్తాం, స్పాంటేనియస్గా వస్తాం, మీరు చెప్పకండి పేరెంట్స్కి, ఆశ్చర్యపరుస్తాం అని చెప్పని వచ్చి పాపం ఆయన చేతికి ఇచ్చారు. ఇది దీంట్లో కూడా ఉంది ఆ ఫోటో మీకు. ఇదిగో
శ్రీ సాయి మిస్టర్ పౌల్.
యా ఆయన ఆ పక్కనేమో మేయరు, టొరంటో మేయర్ ఆయన. వాళ్ళిద్దరికి నేను సత్కారం కూడా చేశాను, నేను చేశాను వాళ్ళిద్దరు కూడా.
మీరు చేశారు, వాళ్ళందరికి మీరు చేశారు సార్?
అంటే మా వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అక్కడికి పోయినా కూడా మా సాయి అక్కడ బాగా కలుపుగోలుతనంగా వెళ్తున్నాడని మా కాలనీ వాళ్ళంతా కూడా అసోసియేషన్ వాళ్ళు వెళ్తున్నారు. ఈ సీనియర్ సిటిజన్ కూడా ఏంటంటే అసోసియేషన్ తరఫున 90 అబోవ్ ఇయర్స్ వారు, 95 years, 97 years వాళ్ళకి కూడా నేను ఇంటికి వెళ్ళి సత్కారం చేయటం కానీ, లేకపోతే స్టేజ్ మీద సత్కారం చేయడం కానీ చేస్తుండేవాడిని. ఎందుకంటే వాళ్ళు బాగున్నంత వరకు మనం బాగుంటాం. భగవంతుడి దయ వల్ల వాళ్ళు నా నేడు ఉన్నారంటే చాలా అదృష్టం.
అవును సార్.
వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి మనం. నేను కూడా ఇంకా ఇంత వయసు వచ్చినా కూడా ఇంకా నేర్చుకోవాల్సిన చాలా ఉంటాయి. అలాగా మీకు దాంట్లో చూపిస్తాను. ఒక ఆయన 102 ఏళ్ళు, ఇది నా ఆయన లేరు ఇప్పుడు. నేను చేసినప్పుడు 102 ఏళ్ళు ఆయనకి, 102 years,
ఓ, so 103 years అనే సార్ ఆల్రెడీ.
ఎక్స్ఎమ్ఎల్సి
ఓకే.
ఆయనకి చేశాం. I feel very happy. అక్కడ ఏంటంటే అంత మంచి మంచి వాళ్ళని సన్మానం చేయడం, సత్కరించడం
సో అంతమంది గొప్ప వ్యక్తుల చేత సన్మానం అనేది మామూలు విషయం అయితే కాదు సార్.
విషయం కాదు కదా. అందుకని వాళ్ళకి సన్మానం చేయటం, వాళ్ళకి ఒకవేళ రాలేకపోతే మేము ఇంటికి వెళ్ళి చేస్తాం. వాళ్ళ ఇంటికి వెళ్ళి మా కమిటీ తరఫున ఇంటికి వెళ్ళి షాలు, దండ, ఒక మెమెంటో, ఒక స్వీట్ ప్యాకెట్ వాళ్ళకి ఇచ్చి సత్కరిస్తాం అనమాట. వాళ్ళు ఆనందపడతారు, వాళ్ళు చాలా ఆనందపడ్డారు అనమాట, చాలా ఆనందపడ్డారు.
సార్, మర్చిపోలేని రోజు చెప్పండి అంటే మీరు మా పెళ్లి రోజు అని చెప్పారు. సో పెళ్లికి మీరు అంత ప్రయారిటీ ఇచ్చారు. ప్రజెంట్ జనరేషన్ వాళ్ళకి పెళ్లి గురించి ఒక సింగిల్ వర్డ్ లో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
చాలా మంచి క్వశ్చన్ వేశారమ్మా. It's a good question. ఇప్పుడు అప్పుడు రోజులు అంటే వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పేవారు, పెళ్లి చేసుకున్నారు అంటే కొంతమంది ఇప్పుడు కూడా పెద్దవాళ్ళు చెప్తున్నారు చేసుకున్నారు, కొంతమంది లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నారు, కొంతమంది నేషనల్ ఇంటర్నేషనల్గా అమెరికా కంట్రీస్ వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. వచ్చినప్పటి నుంచి ఇద్దరు సమానం అనే, ఇద్దరు ఉద్యోగం చేస్తే ఇద్దరు సమానం అనే యుగోయిజమ్స్ వచ్చేసి కొన్ని కొన్ని చాలా చోట్ల డైవర్స్ వస్తున్నాయి.
అవును సార్, రీసెంట్ గా లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ డివోర్స్ ఎక్కువ అవుతున్నాయి.
డైవర్స్ వస్తున్నాయి. ఆ డైవర్స్ ఎందుకు వస్తున్నాయంటే యుగోయిజం ఒకటి, ఒకటి ఒకళ్ళని ఒకళ్ళని అర్థం చేసుకోలేకపోవటం ఒకటి.
ఈగో, అండర్స్టాండింగ్.
పైన ఇంకోటి ఏంటంటే ఇద్దరికి తీరిక లేకపోవటం,
ఓకే, ఒకరికి ఒకరికి టైం ఇచ్చుకోకపోవడం,
టైం లేకపోవటం. ఒకళ్ళని ఒకళ్ళని అర్థం చేసుకుంటే టైం లేదు. శనివారాలు కూడా సెలవు వస్తే కూడా వీళ్ళు వర్క్ చేసుకోవటం, బిజీ బిజీ ఉండటంలో ఎంతసేపు డబ్బు సంపాదన అయిపోయింది తప్ప కుటుంబ సేవ చూస్తుందామనే లేదు.
బిజీ బిజీ లైఫ్, ఫ్యామిలీకి ప్రయారిటీ ఇవ్వాలని లేదు ప్రజెంట్.
అందువల్ల కొంచెం ఇబ్బందులు దానివల్ల ఎక్కువ వస్తుంది, దాని వరకు వస్తుంది అనమాట.
దానివల్ల ఎక్కువ డివోర్సెస్ అవుతున్నాయి.
అదెన్నో ఇంకా అదర్ కారణాలు కూడా ఉండొచ్చు, ఫైనాన్షియల్ కారణాలు ఉండొచ్చు ఏదన్నా కానీ. బట్ ఎనే వాళ్ళిద్దరు కనుక చక్కగా సఖ్యతగా అర్థం చేసుకొని ఉన్నట్టయితే మంచి సాంప్రదాయం వస్తుంది, మన సాంప్రదాయం అది మొట్టమొదటి కూడా.
Thank you so much sir. మాలాంటి వాళ్ళకి మీరు ఎన్నో చాలా కొత్త కొత్త విషయాలు చెప్పారు. మీలాంటి పర్సన్ ని ఇంటర్వ్యూ చేస్తున్నందుకు నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాను సార్. మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని చాలా హార్ట్ఫుల్ గా కోరుకుంటున్నాను sir. Thank you so much.
నమస్కారం. చక్కటి మంచి ఇంటర్వ్యూ జరిగింది, నా గురించి కూడా చెప్పడం జరిగింది. అయితే మా ట్రస్ట్కి, మానవ సేవా సమితి ట్రస్ట్కి మీరందరూ కూడా ఇంకా ఎవరైనా ఉన్నట్టయితే వారు సహాయం చేయదలుచుకుంటే 10 మంది పేద వాళ్ళకి అన్నప్రాసం చేసినట్టు అవుతాం, అన్నం పెట్టిన వాళ్ళు అవుతాం. దయచేసి మీరు వీలైనంత వరకు మీరు కూడా సహాయం సహకారం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే సర్వీస్ మోటివ్ నేర్చుకోండి అందరూ కూడా. 10 మందికి సేవ చేద్దామనే ఆలోచన మనం కల్పించుకోవాలి. చేసుకుంటే చాలా బాగుంటుంది అది. దానివల్ల మీకు ఉపయోగపడుతుంది, దేశానికి ఉపయోగపడుతుంది. అలాగే మాకు ఈ అవకాశం కల్పించినటువంటి RRP TV ప్రేక్షకులకి అందరికీ కూడా వారి తరఫున నేను కృతజ్ఞత చేస్తూ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సెలవు, స్వస్తి.
సమాజంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తులు చాలా మంది ఉన్నారండి. ఇలాంటి వ్యక్తులందరినీ కూడా RRP TV ఎప్పుడు గుర్తిస్తుంది. మీరు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఈ వీడియో ఎండింగ్లో డీటెయిల్స్ ఇస్తాం, మీరు కూడా కాంటాక్ట్ అవ్వండి.
సో చూసారు కదండి ఈ రోజు ఇంటర్వ్యూ. మరోసారి మరో కొత్త గెస్ట్ మరోసారి కలుద్దాం. This is Maha RRP TV. Until then, take care, bye bye.